నమస్తే, నేను Roja. Welcome to special focus. ఎన్నాళ్ళైనా మరువలేనిది, 10 ఏళ్లు గడిచినా చెరగనిది, గుండెల్ని పిండేసిన ఘటన అది, ఎప్పటికీ మానని గాయం అది. రైలు బండే యమపాసమైంది, పసి హృదయాల్ని చిదిమేసింది, కన్నవాళ్లకి గర్భశోకాన్ని మిగిల్చింది. కాపలా లేని రైల్వే క్రాసింగ్ లైన్ కాలనాగై కాటేసింది. మాసాయిపేట రైలు ప్రమాద ఘటన ఇంకా వెంటాడుతూనే ఉంది. 10 ఏళ్లైనా ఆ షాక్ నుంచి బాధిత కుటుంబాలు బయటపడలేకపోతున్నాయి. ఎక్కడ రైలు ప్రమాదం జరిగినా మాసాయిపేట మానని గాయం వారిని కన్నీళ్లు పెట్టిస్తోంది.
కాలచక్రం మారుతోంది, అయినా ఆగాయమే వెంటాడుతోంది. బడిగంట మోగిందంటే కనుపాపలే గుర్తుకొస్తున్నాయి. అమ్మ వెళ్ళొస్తా, నాన్న బాయ్ బాయ్ అన్న మాటలే వినిపిస్తున్నాయి. బస్సెక్కిన చిన్నారుల్ని తలుచుకుంటే వారి కన్నీళ్లు ఆగడం లేదు. రోజూ కనిపించి మురిపించే రైలు బండే యమపాశమయ్యింది. పసి హృదయాల్ని చిదిమేసింది. కన్నవాళ్లకు గర్భశోకం మిగిల్చింది.
అట్టలేసిన పుస్తకాలు, పలకలపై దిద్దిన ఏబిసిడీలు, కట్టి తెచ్చుకున్న సద్ది మూటలు, సీన్ కట్ చేస్తే రైలు పట్టాలపై రక్తపు మడుగులో చిన్నారుల మృతదేహాలు. జూలై 24, 2014లో మాసాయిపేటలో జరిగింది ఘోర రైలు ప్రమాదం. ఈ ప్రమాదంలో 16 మంది చిన్నారులతో పాటు డ్రైవర్, క్లీనర్ మొత్తం 18 మంది మృత్యువాత పడ్డారు. మాసాయిపేట రైలు ప్రమాద ఘటన జరిగి 10 ఏళ్లైన సందర్భంగా NTV స్పెషల్ రిపోర్ట్.
బుడి బుడి అడుగులేసుకుంటూ బడికెళ్లిన ఆ పిల్లలు పొగబండికి బలయ్యారు. ఎన్నో ఆశలతో తల్లిదండ్రులు కంటిపాపలను చదివిస్తే కానరాని లోకాలకు వెళ్లిపోయారు. ప్రభుత్వాల నిర్లక్ష్యమో పాఠశాల పాపమో తెలియదు కానీ మాసాయిపేట రైలు ప్రమాదం 16 చిన్నారుల్ని చిదిమేసింది. ఇంకా ఆ విషాద ఛాయలు వెంటాడుతూనే ఉన్నాయి. అమ్మ వెళ్ళొస్తా, నాన్న టాటా బాయ్ బాయ్ అంటూ ఆ చిన్నారులు బడి బస్సెక్కారు. ఆ మాటలు విన్న తల్లిదండ్రులు ఎంతగానో మురిసిపోయారు. పిల్లలు ఎప్పటికైనా బాగుపడి కష్టాలు తీరుస్తారని సంబరపడ్డారు. కానీ పసిపిల్లలు చెబుతున్న టాటాలే చివరివని, ఇక తిరిగి రారని అమ్మా నాన్నలకు తెలియదు. పిల్లలను మింగడానికి చుక్ చుక్ రైలు వస్తుందని తెలిస్తే కడుపులో దాచుకునేవారేమో. సరిగ్గా జూలై 24, 2014 మెదక్ జిల్లా మాసాయిపేటలో ఘోర రైలు ప్రమాదం. ఈ ఘటనతో యావత్ దేశం ఉలిక్కిపడింది. ఆ దృశ్యాలు చూస్తే కన్నీళ్లు ఆగలేదు. ఈ ప్రమాదంలో 18 మందిని పొట్టనబెట్టుకుంది నాందేడ్ హైదరాబాద్ ప్యాసింజర్ రైలు. అందులో 16 మంది చిన్నారులే కావడంతో చరిత్రలో మరచిపోలేని మాయని మచ్చగా మిగిలింది. పిల్లలను బడికి పంపితే మృత్యువు ఒడిలోకి వెళ్లారని కుమిలి కుమిలి ఏడుస్తున్న ఆ తల్లిదండ్రుల కంటిలో కన్నీళ్లు ఇంకిపోవడం లేదు. ఎక్కడ రైలు ప్రమాదం జరిగినా మాసాయిపేట మృత్యువే గుర్తుకొస్తుంది.
మర్చిపోతామా సార్? ఇప్పుడు ఉంటే నాకు పెద్ద కొడుకు పెళ్ళి ఇప్పుడు వచ్చే నెల, నాకు చిన్న కొడుకు ఇట్లా 18 నెలలు ఫరక్ అంతే ఇద్దరికి.
ఆయన ఏళ్ళ పెళ్ళి ఏజ్కి వస్తుండే నా కొడుకు.
2014 జూలై 24, సమయం ఉదయం 9 గంటలు. స్థలం మెదక్ జిల్లా మాసాయిపేట రైల్వే క్రాస్. ట్రాక్ దాటుతున్న స్కూల్ బస్సు హఠాత్తుగా ఆగింది. బస్సులో 34 మంది ఉన్నారు. ఎందుకు ఆగిందో ఎవరికీ తెలియదు. ఇంతలో అటు నుంచి రైలు వస్తుంది. ఏం జరగబోతుందో తెలియని చిన్నారులు ఆ రైలుకు టాటా చెబుతుండగానే స్కూల్ బస్సును ఢీకొంది. అర కిలోమీటర్ దూరం లాక్కెళ్లింది. చిన్నారుల టిఫిన్ బాక్సులు, బ్యాగులు చెల్లాచెదురుగా పడిపోయాయి. రక్తపు మడుగులో కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారు. కొందరికి కాళ్లు విరిగిపోయాయి, మరికొందరికి చేతులు తెగిపడ్డాయి, ఇంకొందరికి గుర్తుపట్టలేనంత ఛిద్రమైన మొహం. ఇవి రైలు ప్రమాద దృశ్యాలు. ఎటు చూసినా చిన్నారుల హాహాకారాలు, తల్లిదండ్రులు, బంధువుల రోదనలతో ఆ ప్రాంతమంతా భీతిల్లిపోయింది.
ఇట్లా ట్రైన్ యాక్సిడెంట్ అయింది స్కూల్ బస్ అని. అంటే మేము కూడా అప్పుడు కూడా మా ఈ బస్సు అనుకోలేదు, ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి ఎందుకు పోతుంది బస్సు, ఇట్లా పిల్లల్ని ఎక్కించుకోపోతుంది, ఇక్కడ రివర్స్ పోతుందని మేము అనుకోలేదు. పోయి చూసే వరకల్లా తెలిసే వరకల్లా కాదని అక్కడ పోయినాం. పోయే వరకల్లా స్పాట్లోనే మా అబ్బాయి కూడా ఖతం అయిపోయాడు. చెప్పలేని బాధతనంతో అది జరిగింది. అప్పటి నుంచి అనుక్షణం జ్ఞాపకం వస్తూనే ఉంటాడు బాబు. చేస్తాం ఇప్పుడు ఉంటే 25 ఇయర్స్ దాకా ఉంటుండే బాబు. అది ఎప్పటికీ ఇంకా జీవితంలో మరవలేని సంఘటన.
ఈ ప్రమాదంలో మొత్తం 18 మంది చనిపోయారు. 16 మంది ప్రాణాలతో బయటపడ్డారు.
పదేళ్లైనా పాతగాయాలు బాధిస్తూనే ఉన్నాయి. పిల్లల్ని కోల్పోయిన తల్లిదండ్రుల్లో మానసికంగా కుంగిపోయి కొందరు ప్రాణాలు వదిలారు. బతికే భారంగా మరికొందరు జీవిస్తున్నారు. గాయాలతో బయటపడిన విద్యార్థులందరిది అదే పరిస్థితి.
మాసాయిపేట రైలు ప్రమాద ఘటనలో 16 మంది విద్యార్థులు ప్రాణాలతో బయటపడ్డారు. కిష్టాపూర్ గ్రామానికి చెందిన విశాల్, వలియా, రషీద్ అనే ముగ్గురు చిన్నారులు మాత్రం చనిపోయారు. వలియా, రషీద్ మృతిని తట్టుకోలేక నానమ్మ షరీఫా బేగం ప్రాణాలు వదిలింది. తల్లి వజీదా బేగం మానసిక పరిస్థితి బాగాలేదు. దీంతో హైదరాబాద్ వెళ్లిపోయారు.
ఆ ఘటన అయినా ఒక 2 years వరకు ఇక్కడ స్టే చేశారు వాళ్ళు. ఆ 2 yearsలో 1 month 2 months ఇక్కడ ఉన్నారు. 2 yearsలో తను ఆ సిచ్యువేషన్కి తను కోమా వెళ్ళిపోయింది, మెంటల్లీ డిసార్డర్ అయిపోయింది. వాళ్ళ మమ్మీ ఎవరైతే ఉన్నారో మెంటల్లీ డిసార్డర్ అయిపోయింది. సో వాళ్ళు కంప్లీట్ ఇక్కడ నుంచి షిఫ్ట్ అయిపోయి మెహదీపట్నం వెళ్ళిపోయి, మెహదీపట్నం హైదరాబాద్ వెళ్ళిపోయారు. షిఫ్ట్ అయిపోయి అక్కడనే నార్మల్ డైలీ వేజెస్ లెక్కలు ఆటో నడిపించుకుంటూ డైలీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఎక్కువ ల్యాండ్స్, ఎక్కువ ప్రాపర్టీస్ కూడా వాళ్ళకి ఏం లేవు ఇక్కడ ప్రాపర్టీస్.
ఇక ఇదే గ్రామానికి చెందిన మరో విద్యార్థి విశాల్ ఈ ప్రమాదంలో మృతి చెందాడు. ఉన్న ఒక్కగానొక్క కొడుకు చనిపోవడంతో తల్లిదండ్రుల వేదన అంతా ఇంత కాదు.
రైలు ప్రమాదంలో చనిపోయినటువంటి మరో బాలుడు విశాల్ ఇంటి దగ్గర మనం ఉన్నాము. ఆ విశాల్ తండ్రి దశరథ్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆ రోజు అసలు ఏం జరిగింది, ఎప్పుడు వాళ్ళకి సమాచారం వచ్చిందనే విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, అసలు ఆ రోజు ఏం జరిగింది, మీ బాలుడు ఇట్లా చనిపోయాడని చెప్పి అసలు మీకు ఎప్పుడు చెప్పారు?
ఆ రోజు గురువారం సార్. అయితే పనికి వెళ్ళినా నేను, మా బాబుని పంపించి మా భార్య పనికి వెళ్ళింది. పనికి వెళ్ళినాక ఫోన్ చేయలే, మాకేం చేయలేదు స్కూల్ యజమాని. మా ఊరోళ్ళు ఒక పోరడు ఉంటాడు, వాళ్ళు ఫోన్ చేసారు. ఆయన నేను ఒక తన పని చేస్తున్నాం అన్నట్టు వాళ్ళ పాలని. ఇట్లా ట్రైన్ యాక్సిడెంట్ అయిందంటే పని మీదకి నుంచి వెళ్ళి పోయినా. స్కూల్లోకి పోతే స్కూల్లో ఎవరు లేరు, అందరినీ బయటకు పంపిస్తారు. ఏడైంది యాక్సిడెంట్ అంటే గేట్ కాడ అక్కడనే ఉండరు అంటే ఆడికి వెళ్తే కల్లా యాక్సిడెంట్ అయిపోయింది. గంట తర్వాత తెలిసింది సార్ నాకు, ఎమర్జెన్సీ ఏం తెలియలే. ఆడికి పోతే కల్లా మా బాబును సీరియల్లా ఇట్లా వేసిర్రు.
నేను కంపెనీకి వెళ్ళినా సార్, మా బాబుని స్కూల్ పంపించి. అయితే వాళ్ళు ట్రైన్ యాక్సిడెంట్ అయింది, పిల్లలు చనిపోయారట అని అన్నారు సార్. అయితే మరి మా బాబు కూడా ఉంటాడు కదా అనుకొని నేను అడిగిన వాళ్ళని, అంటే ఏ ఊరోళ్ళు ఏ ఊరోళ్ళు అంటే ఇట్లా కిష్టాపూర్ వాళ్ళు, గుండెడిపల్లి వాళ్ళు, యావపూర్ వాళ్ళు అని చెప్తే, అయితే మా బాబు కూడా ఉంటాడు అనుకొని ఇక వాళ్ళెంబడే వచ్చేసిన సార్. నేను వచ్చేసరికి మా ఆయన అక్కడనే ఉండు ఏడుస్తుండే ఆయన దగ్గర కూర్చొని. కాలు ఒకటి ఇరిగిపోయింది సార్, కుడి కాలు ఇక్కడ పండ్లు కూడా ఊడిపోయినాయి, ఛాతి పైన దెబ్బ తాకింది. అక్కడ వరకు మేము ఇద్దరమే పోయినాము, ఇద్దరమే వచ్చినాం. మాతోటి ఏ బంధువులు లేరు, మా చుట్టాలు లేరు, మా అత్త మామ లేరు, మా యారలు లేరు, మరిది లేరు, ఎవరు లేరు. మాకంటూ మేము ఇద్దరమే వెళ్ళాము వచ్చినాం సార్. డైలీ గుర్తుకొస్తాడు సార్ ఆయన ఫోటో చూడగానే, ఆయన జ్ఞాపకాలు అన్నీ గుర్తుకొస్తాయి సార్. ఎక్కువ నాతోనే టైం స్పెండ్ చేస్తుండే.
ఎట్లుండేటోడమ్మా చిన్నప్పుడు?
చాలా ప్రేమగా ఉండేటోడు సార్. తన పని తను చేసుకుంటుండే. అంత చిన్న వయసులోనైనా స్కూల్ పోయొచ్చి షూ ఉతుక్కుంటుండే, సాక్స్లు ఉతుక్కుంటుండే. అన్నీ నువ్వు ఎందుకు చేసుకుంటావురా అంటే నేను చేస్తా మమ్మీ అని అంటుండే సార్.
తల్లిదండ్రులు మాత్రం కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. బాలుడు చనిపోయి 10 ఏళ్ళు అవుతున్నా కూడా తమ కొడుకు జ్ఞాపకాలు ఇంకా తమల్ని వెంటాడుతున్నాయని చెప్పి మాత్రం వారు చెప్తున్నారు. తల్లిదండ్రులకు మాత్రం ఈ ఘటన ఏదైతే ఉందో తీరని శోకం మిగిల్చింది. వారంతా కూడా తల్లిదండ్రులు తమ పిల్లలు చిన్న ఏజ్లో దాదాపు 4-5 ఏళ్ల పిల్లలకు స్కూల్కి పంపారు. స్కూల్కు పంపిన కొద్దిసేపట్లోనే దాదాపు గంటల వ్యవధిలోనే ఈ ప్రమాదం జరగడం, ఈ ప్రమాదం జరగడంలో దాదాపు తమ కొడుకు చనిపోవడంతో మాత్రం ఇటు విశాల్ తల్లిదండ్రులు మాత్రం కన్నీరు మున్నీరవుతున్నట్టు పరిస్థితి. ఎంతో చలాకీగా ఉండే తమకుండు అప్పటి వరకు తమ కళ్ళ ముందు ఆడుకున్నటువంటి కొడుకు లేడనే బాధ ఇప్పటికీ కూడా తల్లిదండ్రులను మాత్రం వెంటాడుతుంది.
మరో చిన్నారి దర్శన్ గౌడ్ అనే విద్యార్థి ముందుగా చనిపోయారని చెప్పడంతో ఆ తల్లిదండ్రుల గుండె పగిలింది. వారి అబ్బాయే అనుకుని మరో శవాన్ని తీసుకువచ్చి అంత్యక్రియలు కూడా చేశారు. అంతలోనే టీవీల్లో తమ బాబు కనిపిస్తే తిరిగి హాస్పిటల్కి పరుగులు తీశారు. అక్కడ దర్శన్ బతికే ఉన్నాడు. కానీ ఆ సంతోషం ఎక్కువ రోజులు నిలవలేదు. షాక్కి గురైన దర్శన్ తండ్రి ప్రమాదం జరిగిన 8 నెలలకు కాలం చేశాడు. తల్లి దర్శన్తో పాటు కూతుర్ని కూలీనాలి చేసుకుంటూ చదివిస్తుంది.
ప్రస్తుతం దర్శన్ అనే అబ్బాయి మనతో పాటు ఉన్నారు. ఘటన జరిగి 10 ఏళ్ళు అయింది. అప్పుడు అతనికి 5 సంవత్సరాలు, ఇప్పుడు 15 సంవత్సరాల వరకు అబ్బాయి ఉంటాడు. అబ్బాయి మనతో ఉన్నాడు, ఒకసారి మాట్లాడదాం. దర్శన్, ఎట్లుంది, ఎట్లున్నావు?
బాగుంది.
ఏమన్నా గుర్తుందా అప్పటికేమన్నా గుర్తుందా ఆ రోజు ఏం జరిగింది ఏందనేది?
గుర్తు.
ఏ క్లాస్ చదువుతున్నావు అప్పుడు? నువ్వు ఏ క్లాసు, ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు?
నర్సరీ ఎండింగ్, ఇప్పుడు నైన్త్.
9th. ఎట్లుంది హెల్త్, ఓకేనా ఇప్పుడు?
అప్పుడప్పుడు పెయిన్ వస్తుంది రన్నింగ్ చేసిన, ఏదైనా పని బరువు.
బ్రతికే ఉన్నాడని హాస్పిటల్కి పోదామనే వరకు మధ్యలోనే బాబు చనిపోయిండు, అక్కడికి పోయిన తర్వాత చనిపోయిండు అని చెప్పంగానే మేము ఇంటికి వచ్చేసినాం సార్. వేరే బాబు అనుకోలేము, మా బాబే అనుకొని తీసుకొని వచ్చి అంత్యక్రియలు చేసి పెట్టిన తర్వాత నెక్స్ట్ రోజు మా బాబు బ్రతికున్నాడని తెలిసింది సార్. టీవీలో ఇలా ఏదైనా తీసినప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అయింది ఏదైనా అనుకుంటే మాకు అదే గుర్తుకొస్తుంది సార్. మాకు ఎలాంటి యాక్సిడెంట్లు అవి ఇవి వినంగానే మాకు అవే గుర్తుకొచ్చి అసలు చాలా బాధ అవుతుంది సార్. ఎందుకంటే మళ్ళీ మాకు ఇప్పుడున్న పరిస్థితిలో వాళ్ళ డాడీ లేడు సార్, అన్నిటికీ నేనే చూసుకోవాలి, చేయాలి. ఆ రోజైతే మేము ఎంత అంటే బాబు లేడు అని చాలా అదైపోయినాం సార్.
తండ్రికి ఏమైందన్న? దర్శన్ వాళ్ళ తండ్రికి ఏమైంది?
అంటే ఈ షాక్ వల్లనే కొంచెం బాబు చనిపోయిండు అన్న దాంట్లో టెన్షన్లో కొద్ది రోజుల తర్వాత ఇట్లా మంచాన పడి చనిపోయిండు సార్. ఇక లేవలేడు అసలుకి.
మీకేమన్నా అప్పుడు ప్రభుత్వం నుంచి ఏమన్నా ఆర్థిక సహాయం కానీ ఏమన్నా మీకు అందిందా అమ్మా, లేకపోతే వాళ్ళు ఏమని హామీ ఇచ్చారు మీకు?
హామీ ఇచ్చిర్రు సార్ గవర్నమెంట్, ఏమని హెల్త్ కార్డు ఇస్తాము, ఎక్కడికి పోయినా బాబుకు ఇప్పుడు టెస్ట్ పెయిన్ వస్తుంది కదా, ఎక్కడికి పోయిన తర్వాత అయినా హెల్త్ కార్డు ఫ్రీ అని చెప్పి అన్నారు. మళ్ళీ చదువు స్టడీ ఫ్రీ అని చెప్పారు, జాబ్ వచ్చేదాకా చదివిస్తాము అని చెప్పారు, ఎక్కడ చదువుకున్నా స్టడీ ఫ్రీ అని చెప్పారు సార్. ఇప్పుడు కానీ ఏది లేదు సార్.
కొడుకు బతికి ఉన్నా కూడా ఆనందం ఎన్నో ఏళ్ళు ఉండకుండా 8 నెలలకే తండ్రి మృతి చెందడంతో పాటు తల్లి ఒకతే ఇటు కొడుకు కావచ్చు, అదేవిధంగా కూతురు ఇద్దరి ఆలన పాలన చూస్తుంది. తనకు ఇటు పిల్లలకు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ ఘటన జరిగినప్పుడు పిల్లలకు ఫ్రీగా చదివిస్తాం, అదేవిధంగా వారికి హెల్త్ కార్డులు జారీ చేస్తామని చెప్పి అప్పటి ప్రభుత్వం చెప్పింది. ఆ ఇచ్చినటువంటి హామీలు నెరవేరిస్తే చాలు, పిల్లలకు మంచి విద్యను అందిస్తే చాలని చెప్పి మాత్రం ఆ తల్లి కోరుకుంటుంది.
ఇక వెంకటాయపల్లి గ్రామంలోని సాహస బాలిక రుచిత తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఇద్దరి ప్రాణాలు కాపాడింది. ఏమీ తెలియని వయసులోనూ ఇద్దరి ప్రాణాలు కాపాడిన రుచిత దురదృష్టవశాత్తు తన చెల్లిని ఆ ప్రమాదంలో కోల్పోయింది. 2016లో ప్రధాని మోడీ, దివంగత మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా ప్రతిష్టాత్మక గీతా చోప్రా అవార్డు అందుకుంది.
మాసాయిపేట ఘోర రైలు ప్రమాదంలో ఇద్దరు చిన్నారులను కాపాడినటువంటి సాహస బాలిక రుచిత ఇంటి వద్ద మనం ప్రస్తుతం ఉన్నాము. ఈ ప్రమాదంలో తన చెల్లి, తమ్ముడు ఆ బస్సులో ఉన్నప్పటికీ ఇద్దరిని కాకుండా మరో ఇద్దరు వేరే చిన్నారులను అయితే ఆమె కాపాడింది. ఆమెతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మాసాయిపేట్ రైల్వే స్టేషన్కి గేట్ లేదు. సో మేము వెళ్ళాము, అక్కడ బస్ ట్రాక్ మీద ఆగిపోయింది. కానీ కొంచెం అయినాక ట్రైన్ హారన్ వినిపిస్తుండే. మేము ఇంకా తర్వాత చూసిన తర్వాత అది ట్రాక్ మీద ఆగిపోయిందని తెలిసిన తర్వాత డ్రైవర్ అంకుల్కి చెప్పి ముందుకెళ్ళండి ముందుకెళ్ళండి అని చెప్పాము. కానీ ఆయన వినిపించుకోలేదు. సో నేను ఇద్దరిని బయటకి తోసేసాను. వాళ్ళు సద్భవన్, మైపాల్ రెడ్డి ఈ ఊర్లోనే ఉంటారు. అండ్ వాళ్ళని తోసేసిన తర్వాత మా చెల్లెని రమ్మంటే రాలేదు.
దాని తర్వాత మా తమ్ముడిని రమ్మంటే వచ్చినాడు. వాడు విండో సీట్లో పట్టలేదు, సో అలానే ఇరుక్కుపోయాడు. సో దాని తర్వాత ట్రైన్ వచ్చి క్రాష్ అయింది. మేము ఎక్కడెక్కడనో పడ్డాము. నాకు ఇక్కడ స్టిచెస్ పడ్డాయి ఫోర్ హెడ్ మీద. దాని తర్వాత బ్యాక్కి ఫ్రాక్చర్ అయింది. అండ్ నేను ఒక 1 to 2 weeks హాస్పిటల్లో ఉన్నాను.
తల్లికి ఎంతమంది పిల్లలున్నా ఒకరు లేని లోటు అది ఏర్పడుతూనే ఉంటుంది. కానీ మా పాప ఇంకిద్దరు పిల్లల్ని కాపాడినందుకు వాళ్ళన్నా సంతోషంగా ఉన్నారు అని అనుకుంటా, అంతే.
గ్రామంలో రైలు ప్రమాదంలో వంశీ, శృతి మృతి చెందగా రుచిత తమ్ముడు వరుణ్, శ్రావణి, శివ, మహిపాల్ రెడ్డి, శ్రవంతి, ప్రశాంత్, సందీప్, సాయిరాం, సద్భవన్ గాయాలతో బయటపడ్డారు. ఇందులో ఇప్పటికీ కొంతమందికి ఆరోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. కొందరు విద్యార్థులు మళ్లీ బస్, ట్రైన్ అంటేనే హడలిపోతున్నారు.
అప్పుడప్పుడు హై ఫీవర్ కానీ అలా వచ్చేస్తుంటాయి. నేను ఇప్పటికీ సఫర్ అవుతున్నా సార్. అప్పుడు నేను కోమాలోకి 34 డేస్ వెళ్ళాను సార్. నాకు ఏం ఐడియా లేదు యాక్సిడెంట్. నాకు ఇక్కడ 3 స్టిచెస్ పడ్డాయి సార్, అండ్ ఇక్కడ 35 స్టిచెస్.
ఏ క్లాస్?
10th sir.
10th?
అవును సార్.
ఇప్పటికీ ట్రైన్ ఎక్కినావా మరి ఎప్పుడైనా? మళ్ళీ ఎందుకు?
ఎక్కలేదు సార్. పూలవుతుంది సార్.
భయం అవుతుందా ట్రైన్ చూస్తే?
అంతే. అవును సార్.
మరి ఎట్లా అంటే ఎప్పుడైనా దూరం పోవాలనుకో, ఇప్పుడు ట్రైన్ ఎక్కవు ఇక అసలే.
ఎక్క సార్.
పోయినావా నువ్వు యాక్సిడెంట్ అయిన ప్లేస్కి మళ్ళీ ఎప్పుడన్నా పోయినావా?
పోలేదు సార్.
అంటే అటువైపు ఏమన్నా పోయింటే భయం అవుతుందా?
అయితే సార్.
ఇట్లా ట్రైను ఆడ హారన్ కొడుతుంది, బస్సు ఆడ ఆగిపోయింది. అదే ట్రైన్ గుద్దితే ఇట్లా పడ్డారు, ఇట్లా దెబ్బలు తాకినాయి, ఘోరంగా జరిగినాయి.
ట్రైన్ ఎక్కుతావా మరి ఇప్పుడు మళ్ళీ ఎప్పుడన్నా? లేకపోతే ఎక్కినావా ఇప్పుడు వరకు?
ఒక్కసారి ఎక్కిన అంతే, భయమైంది అప్పుడు ఫస్ట్.
భయం.
మేము చిన్నగా ఉన్నాం, అది ఇంకా గుర్తుకుంది. అది ట్రైన్ వస్తుంటే మేము దానికి బాయ్ చెప్పినాం. బాయ్ చెప్పినాం, మాకు తెలియదు కదా, చెప్పినాం. ఆడ ఆగింది ట్రైన్. అంతా యాక్సిడెంట్ జరిగిన తర్వాత నాకేం గుర్తుకు లేదు.
గుండ్రెడ్డిపల్లి గ్రామానికి చెందిన సుమన్, శ్రీవిద్య, దివ్య, చరణ్, అలాగే ఇస్లాంపూర్కి చెందిన వంశీ, విష్ణు, భువన, మనీష్, దత్తు, వైష్ణవి రైలు ప్రమాదంలో మృతి చెందారు. నితీష అనే అమ్మాయి ప్రాణాలతో బయటపడినా కుడి చెయ్యి పనిచేయడం లేదు. అలాగే హైడోస్ ఇంజెక్షన్లతో ఆమె లావైపోయింది. మనీష్ తల్లిదండ్రులు అతని జ్ఞాపకార్థం పొలం దగ్గర విగ్రహం నిర్మించారు.
మాసాయిపేట రైలు ప్రమాద ఘటన తర్వాత స్పాట్లోనే మనీష్ చనిపోవడం జరిగింది. దీంతో మనీష్ తల్లిదండ్రులు తీరని కన్నిటి శోకసంద్రంలో మునిగిపోయారు. అయితే మనీష్ని మర్చిపోలేక మనీష్ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ సొంతంగా వారే ఒక ఇక్కడ సమాధిని నిర్మించుకున్నారు. మనీష్ ఆ విగ్రహం కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనం విజువల్స్లో చూసుకోవచ్చు. స్కూల్ డ్రెస్ మీదనే, స్కూల్ డ్రెస్సు, అదే స్కూల్కి వెళ్ళినట్టుగానే స్కూల్ డ్రెస్సు, టై, అదేవిధంగా స్కూల్కి రెడీ అయినప్పుడు బొట్టు కూడా పెట్టుకున్నట్టు ఒక విగ్రహం ఏర్పాటు చేసుకుని మనీష్ జ్ఞాపకార్థంగా వారు పొలంలోనే ఒక సమాధిని ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతం మనతో మనీష్ తండ్రి స్వామి ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం.
చెప్పండి, అసలు ఆ రోజు మనీష్ మీతో అంటే వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళేవాడు, ఎలా ఉండేవాడు అండి అసలు మనీష్?
మనీష్ చాలా మంచిగా ఉంటుండే నా కొడుకు. పోయేటప్పుడు డాడీ బాయ్ పోతున్నా, అన్నం తినబెట్టినాం, చాయ్ తాగిండు, అన్నం తినబెట్టినాం, డాడీ పోతున్నా మమ్మీ పోతున్నా బాయ్ అన్నాడు. సరే నాన్న అని పోయినాం. రోజు పోయి బస్ ఎక్కించి వచ్చేటోళ్ళము. ఆ రోజు చూస్తామంటూ మేము బస్సు దగ్గర కూడా పోలేదు. బస్సు ఆయనంతలో వానంతలో వాడే పోయిండు, బస్ ఎక్కేసిండు. ఇక పోయినాక ఒక 5-10 నిమిషాలనే ఈ వార్త తెలిసింది. మేము ఇంకా దెబ్బలు తాకినాయేమని మేము అనుకున్నాం. ఆడి హడావిడిగా ఆడికి పోయేసరికి చనిపోయిండు స్పాట్లోనే. ఇక అప్పటికి మేము ఆరోగ్యంతో ఆయన నుంచి బాధపడుకుంటూ ఆయన గుండెలు అవసిపోయినాయి. బాధపడుతూ ఇప్పటికి అదే జ్ఞాపకార్థంతో విగ్రహం పెట్టుకొని రోజు ఆయన యాద్ చేసుకుంటూ ఇట్లా జీవం గడిపిస్తున్నాం. కోలుకోలే, ఇంకా కొద్ది కొద్దిగా బాధలతోటే ఉన్నాం. ఆరోగ్యం జర క్షీణించే ఉన్నది. అదే కొడుకు చనిపోయిన బాధలతోటి అట్నే ఉన్నాం. ఆరోగ్యం అంత మంచిగా ఏం లేదు, రోజు బాధపడుతున్నాం.
అంటే ఇప్పుడు మీ కూతుర్ను కూడా, అంటే ఇటు కొడుకు మృతి చెందాడని చెప్పి తెలిసి కూతుర్ని కూడా పెళ్లి చేసి ఇక్కడే అల్లుడిని కూడా తెచ్చుకున్నట్టు చెప్పి చెప్తున్నారు.
ఇక కొడుకు లేడు కదా, కూతుర్ని బయటకి ఇస్తే మళ్ళీ ఇద్దరమే అవుతాము, మళ్ళీ ఎట్లా బతాం ఎట్లా ఉంటామని కొడుకు వేరే దగ్గరికి వెళ్ళి అల్లుని తెచ్చుకొని ఇక్కడ ఇంటి దగ్గరనే ఉంచుకున్నాం. కూతురు కూడా ఇప్పుడు ఇద్దరు కొడుకులు పుట్టిరు, వాళ్ళని చూసుకుంటే కాలే ఇప్పుడు మా కొడుకు పుట్టినని ఇప్పుడు తృప్తి పడుతున్నాం. ఇప్పుడు
ఇక్కడ ప్రతి ఏటా ఈ ఏడాది ఏడాదికి ఏమన్నా కార్యక్రమాలు చేస్తారు?
ప్రతి సంవత్సరం ఇక్కడ అంతా శుభ్రం చేసి ఆ కొడుకు దండలేసి కొబ్బరికాయ కొట్టుకుంటాం, పూజిస్తాం. ప్రతి సంవత్సరం ప్రతి 24th 24 తారీఖు నాడు, ప్రతి 24 తారీఖు నాడు.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. ఆ వ్యవసాయ పొలం వద్ద ఏ పని మొదలు పెట్టినా కూడా ముందుగా కూడా ఇక్కడ మనీష్ విగ్రహం దగ్గరకు వస్తారు. మనీష్ విగ్రహం దగ్గరకు వచ్చి ఇక్కడ ఒక కొబ్బరికాయ, అదేవిధంగా మనీష్ ఆ విగ్రహానికి పూలదండ వేసిన తర్వాతనే ఏ కార్యక్రమం అయినా మొదలు పెడతామని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు. అదేవిధంగా ఉన్న ఒక్కగానొక్క కొడుకు అకాల మరణం చెందడంతో తల్లిదండ్రులు మాత్రం ఆ కొడుకు మరణాన్ని జీర్ణించుకోలేక అనారోగ్యం బారిన పడ్డారు. ఆ తర్వాత వారు అనారోగ్యం బారిన పడి అనేక ఇబ్బందుల పాలయ్యారు. అయితే ఆ కొడుకు మృతి చెందడంతో ఒక కూతురు ఉండడంతో కూతుర్ని కూడా వేరే ఇంటికి ఇవ్వడం ఇష్టం లేక అల్లుడినే ఇల్లరికం తెచ్చుకొని ఇక్కడే కూతుర్ని ఇంటి వద్దనే ఉంచుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
రైలు ప్రమాద ఘటన తర్వాత ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరలేదు. బాధిత విద్యార్థులకు ఉచిత విద్య, హెల్త్ కార్డులు అందజేస్తామని చెప్పినా ఇప్పటికే అమలు కాలేదు. అలాగే స్మృతివనం ఏర్పాటు చేస్తామని చెప్పి 10 ఏళ్లైనా కూడా ఆ దిశగా అడుగులు పడలేదు.
మాసాయిపేట రైలు ప్రమాద ఘటన తర్వాత మృతుల కుటుంబాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్స్గ్రేషియా ఇచ్చాయి. అయితే గాయపడ్డ విద్యార్థులకు వారి చదువులు పూర్తయ్యే వరకు ఉచిత విద్య అందిస్తామని, ఏవైనా ఆరోగ్య సమస్యలు వస్తే ఉచితంగా కార్పొరేట్ హాస్పిటళ్లలో చూపెట్టుకోవడానికి హెల్త్ కార్డులు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఘటన జరిగి 10 ఏళ్లైనా ప్రమాదం నుంచి బయటపడిన 16 మందిలో ఏ ఒక్కరికి సర్కార్ ఉచిత విద్యను అందించలేకపోయింది, హెల్త్ కార్డులు ఇవ్వలేకపోయింది. సాహస బాలిక రుచితను మాత్రం కేంద్ర ప్రభుత్వం ఇంటర్ వరకు ఉచితంగా చదివించింది. ఈ ఏడాది డిగ్రీలో 50% రాయితీ ఇచ్చింది.
ఇప్పుడైనా తమ పిల్లలకు ఉచిత విద్యను అందించాలని, హెల్త్ కార్డులు ఇవ్వాలని వారి తల్లిదండ్రులు కోరుతున్నారు. చాలా మంది విద్యార్థుల్లో ఆరోగ్య సమస్యలు వస్తుండడంతో ఆసుపత్రుల్లో చూపించాలి అంటే ఇబ్బందిగా ఉంటుందని చెబుతున్నారు. స్మృతివనాన్ని కూడా ప్రస్తుత ప్రభుత్వమైనా ఏర్పాటు చేస్తే తమ పిల్లల ఆత్మ శాంతిస్తుందని ఆశిస్తున్నారు.
ఈ యాక్సిడెంట్ అయినప్పటి నుండి ఇప్పటికి 10 సంవత్సరాల నుండి కూడా పిల్లలు కోలుకోలేరు. చాలా దెబ్బలతో చిన్న జ్వరం వచ్చినా బాగా ఎక్కువ సిక్ అయిపోవడము, వాళ్ళు అది గుర్తుకొస్తేనే ఆ గుర్తుకొచ్చినప్పుడల్లా వాళ్ళు సిక్ అయిపోతూనే ఉంటారు. చిన్న దెబ్బలు ఏదైనా తాకినా ఆ ఫీలింగ్కి వెళ్ళిపోతున్నారు పిల్లలు. మొన్న మా పాపకు స్కూటీ యాక్సిడెంట్ అయితే కరెక్ట్గా 6-7 గంటలు ఆమెకు స్పృహ లేదు, మొత్తమే షాక్ గురైంది, ఏ గతమే గుర్తుకు లేదు. అటువంటి సమస్యలు జరుగుతున్నాయి.
తూర్పున పోకుండా మాసాపేటకి వెళ్ళింది. అక్కడ డీజిల్ అయిపోయి అక్కడ డ్రైవర్ చెప్తున్నాడు, పిల్లలు చెప్తుంటే కూడా ఆయన పట్టించుకోక అట్నే పోయిండు. పోయి గేట్ కాడ అయింది, బండి నూటలు చేసి వెళ్ళిపోయింది. అక్కడనే యాక్సిడెంట్ అయింది. మాకు ఇక్కడ ఇస్లాంపూర్లో మహాకాళ టెంపుల్ గురించి మాట్లాడుతున్నాం. మాకు తెలియగానే అడిగి అంతా వెళ్ళిపోయాము ఇక్కడ విలేజ్ నుంచి. అక్కడనే యాక్సిడెంట్ కన్నా స్పాట్.
స్కూల్కెళ్లే ప్రతి బిడ్డను చూసినప్పుడల్లా తమ బిడ్డ ఉంటే ఇలాగే ఉండేవారేమోనని లోలోపల కుమిలిపోతున్నారు. ప్రభుత్వాలు ఎంత పరిహారం ఇచ్చినా కానరాని లోకాలకు తీసుకుపోయిన పిల్లలను తీసుకురాలేవు. ఇలాంటి దుర్గతి ఏ తల్లిదండ్రులకు రావద్దని వారంటున్నారు.
మాసాయిపేట రైలు ప్రమాద ఘటన జరిగి అప్పుడే 10 ఏళ్లు పూర్తయింది. అయినా తమ కంటిపాపలను కోల్పోయిన తల్లిదండ్రులకు మాత్రం ఈ ఘటన కళ్ళెదుటే మెదులుతుంది. మరోవైపు గాయాలతో బయటపడ్డ వారి పిల్లలను చూసుకుంటూ, అదేవిధంగా ప్రమాదంలో చనిపోయినటువంటి తమ పిల్లల్ని గుర్తు చేసుకుంటూ కాలం వెల్లదీస్తున్నారు తల్లిదండ్రులు. అదేవిధంగా గత ప్రభుత్వం వారికి ఇచ్చినటువంటి ఉచిత విద్య, హెల్త్ కార్డు హామీ మాత్రం అందని ద్రాక్షగా మారాయి. ఇది ఇవాల్టి గ్రౌండ్ రిపోర్ట్. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, NTV, మెదక్ జిల్లా.